మీరు ఇందాక ఆ క్వశ్చన్కి ఎక్స్టెన్షన్ ఏంటంటే, వరుసగా కామెడీ సినిమాలు చేసిన రోజులు ఉన్నాయి, వరుసగా ఏంటంటే సీరియస్ సినిమాలు చేసిన రోజులు ఉన్నాయి. మీరు ఒకటి ఏంటి మైండ్ మంచి స్ట్రాటజీ ఏంటని ఏదన్నా ఐడియా వచ్చిందా మీకు? అంటే ఎక్కువ సీరియస్ సినిమాల మధ్యలో అప్పుడప్పుడు కామెడీ సినిమాలు చేయడం కరెక్ట్ స్ట్రాటజీయా, కామెడీ సినిమాల మధ్యలో అప్పుడప్పుడు సీరియస్ సినిమాలు చేయడం కరెక్ట్ స్ట్రాటజీ అనుకుంటున్నారు?
అలా అని కదండి, ఎక్కువ ఒకటే చేస్తే మీరే అంటారు ప్రతిసారి. అంటే నేను దాదాపు 55 సినిమాలు చేశాను.
అంటే మీరు
నాంది బిఫోర్ వరకు అన్ని కామెడీ సినిమాలు చేశాను. ఏంటంటే ఇప్పుడు డిఫరెంట్ సినిమాలు ట్రై చేయరా, కొత్త కొత్తగా చేయరా అని మీరే అడిగారు అప్పుడు. అంటే అంతేనండి. అంటే ప్రాబ్లీ అంటే ఈ 3 సంవత్సరాలు సీరియస్గా చేసిన సినిమాలు మూడేనండి. అదేదో నేను అంటే టైం తీసుకున్నాను కానీ సంవత్సరం సంవత్సరం అండి. కానీ జనాలకి అంటే మనందరికీ ఏంటంటే తెలియకుండా ఆ నాంది తర్వాత నేను ఒక 5-6 సినిమాలు సీరియస్ సినిమాలు చేసాను అన్న ఫీలింగ్ వచ్చింది. సో చాలామంది అడుగుతుంటారండి. బట్ అదే నేను ఇందాక నేను అప్పుడు చెప్పింది ఇప్పుడు చెప్తానండి. ఇవాళ కితకితలు అన్న సినిమా ఇవాళ తీస్తే బాడీ షేమింగ్ అంటారు. అంటే ఒకళ్ళ కలర్ గురించి మాట్లాడకూడదు, ఒకరి గురించి అంటే ప్రతి దానికి చాలా సెన్సిటివ్గా ఉన్నాం. సో సెన్సిటివ్ అంటే బయట ఎవరిని ఇబ్బంది పడకుండా కామెడీ క్రియేట్ చేయటం అనేది చాలా కష్టం అండి. సో అందుకనే టైం తీసుకుంటున్నాను. కామెడీ స్క్రిప్ట్లో I'm always ready to do comedy. అంటే నాకు ఇన్ఫ్యాక్ట్ సీరియస్ సినిమాల కంటే కామెడీ సినిమాలు అయితే నెంబర్ ఆఫ్ డేస్లో తక్కువలో కూడా అయిపోతుంది. అలా అని కాకపోయినా అంటే వచ్చే కామెడీ మంచిది ఉండాలండి. అంటే నాకు ఈ మధ్యకాలంలో అంటే చాలామంది కథలు చెప్పారు, ఎక్కడో తెలియకుండా స్పూఫులు చేస్తాం, లేకపోతే ప్యారడీలు చేయటం, లేకపోతే డబుల్ మీనింగ్ డైలాగులు రాయటం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయండి. అలా కాకుండా అంటే నాకంటూ నేను ఫస్ట్ నుంచి ఒకటి అనుకున్నాను. మా ఫాదర్ నాకు నేర్పించింది ఏంటంటే కామెడీ సినిమా అంటే ఫ్యామిలీస్ నలుగురు వస్తారు, నలుగురు 4 టికెట్లు దొరుకుతాయి. సో ఆ ఎవరిని ఆ నలుగురు పిల్లల్ని ఇబ్బంది పెట్టకూడదు, పెద్దవాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. అలాంటి స్క్రిప్ట్ ఏదైనా ఉంటే దాంట్లో హెల్తీ కామెడీ ఉంటే చేద్దామని ఫిక్స్ అయ్యానండి.
ఓకే.